Welcome to our channel. కొన్ని కోట్ల మందికి ప్రతినిధిగా ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు adusumilli srinivasarao మొన్న ఒక డిబేట్లో మాట్లాడుతా జగన్ రెడ్డి గురించి మాట్లాడినప్పుడు లేదా హిడ్మా గురించి సందర్భం వచ్చినప్పుడు ఆయన మాట్లాడిన విషయాల్ని పూర్తిగా అవగాహన చేసుకోకుండా ఆఖరికి ponnavolu sudhakar రెడ్డి లాంటి మేధావి కూడా స్క్రిప్ట్ తీసుకుని మాట్లాడితే పర్యవసానం ఎలా ఉంటుందో గత రెండు రోజుల నుంచి చూస్తున్నాం. ponnavolu sudhakar రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, బీపీలు పెంచుకుని అరిస్తే భయపడేవాడు ఎవడో లేడు ఇక్కడ. అదొకటి ఆయన గుర్తుంచుకుంటే బాగుంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటల మీద కానీ, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మిగిలిన నాయకులు మాట్లాడినప్పుడు కానీ, రోజారెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా స్పందించి ఉన్నట్టయితే ponnavolu sudhakar రెడ్డి గారికి మేధావిగా ఆయన ఇవాళ మాట్లాడిన మాటలను ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఉండేది. నాడు స్పందించకుండా నేడు ఆవేశపడిపోయి మాట్లాడటం విడ్డూరంగా వింతగా ఉంది. బెదిరిస్తే బెదిరిపోవడానికి ఇక్కడ ఎవడో సిద్ధంగా లేరని చెప్పి ఆయన తెలుసుకుంటే మంచిది. జగన్మోహన్ రెడ్డి కొత్త పందా తీసుకున్నట్టుంది. లండన్లో ఒకరిని, అమెరికాలో ఒకరిని కూర్చోబెట్టి వ్యక్తిగత అన్నాలు చేపిస్తూ, పచ్చి బూతులు తిట్టిస్తూ, బండ బూతులు తిట్టిస్తూ, ఆడ మొగాని లేకుండా ఆ వెకిలి వెధవలు, ఆ పేటీఎం కూలీలు, కుక్కలు మాట్లాడిన భాష ఈ పొన్నవోలు గారికి అర్థం కాకపోవడం విచిత్రం కాక ఏంటి? వాటి మీద స్పందించకుండా, వాళ్ళ కంట్రోల్ చేయకుండా adusumilli srinivasarao ఏదో అన్నాడని ఈయన రెచ్చిపోతూ బీపీ పెంచుకొని మాట్లాడితే కొంచెం బాధ అనిపించింది, ఏమైపోతాడోనని. ponnavolu sudhakar రెడ్డి గారు, మీరు ఈ సమాజానికి చాలా అవసరం. ఈ సమాజానికి మీరు సేవ చేయాలి. గతంలో మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మీరు కొన్ని పాపాలు చేసినా వాటి ప్రక్షాళన చేసుకోవడం కోసం అన్నా మీరు సేవ చేయాలి ప్రజలకి. ఆ సేవ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు సమయానికి మందులు వేసుకోండి. ఆ మందులు వేసుకోకపోతే మీరు బీపీలు పెంచుకుని మాట్లాడుతూ ఉంటే పర్యవసానం ఎట్లా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. మీరు సమాజానికి సేవ చేయాలి, వాస్తవాలు చెప్పాలి, నిజాలు చెప్పాలి. గత ఐదేళ్లలో మీ నాయకుడు చేసిన పాపాలు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే మీరు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే మాటలు ప్రజలకు అర్థమవుతానే ఉన్నాయి. ఎప్పుడో మూడు సంవత్సరాల తర్వాత మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, పొడి చేస్తాం అంటున్నారు, రప్ప రప్ప అంటున్నారు. ఇంకా ఎదటాళ్ళకి మూడు సంవత్సరాల టైం ఉంది, అదొకటి మర్చిపోతున్నారు మీరు. ఎప్పుడో వచ్చి చేస్తామంటే వాళ్ళ ఊరుకునే పరిస్థితులు ఎవడో లేడు ఇక్కడ. అదొకటి గుర్తుంచుకోండి. మీరు ఈ వ్యాఖ్యలు చేసే ముందు గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు కూడా విని ఉండుంటే బాగుండేది. ఆనాడు మీ మీ చెవికి ఎక్కలావి, ఆనాడు మీ చెవుల్లో సీసం పోసుకున్నారు. ఇవాళ ఆయన ఏదో అన్నాడని అనని మాటని ఊహించుకొని ఇవాళ మీరు మాట్లాడటం కామెడీగా ఉంది. కొన్ని కోట్ల మంది కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేయలేదు అని. కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారు జగన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని. జగన్ రెడ్డి చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు అలాంటివి.
అవన్నీ తెలుసుకోవడం మీరు ఇంకా వాటిని కప్పెట్టి దాచిపెట్టి ఏదో జనాల్ని భ్రమింపచేద్దామనుకుంటే అది మీ భ్రమ అవుతుంది తప్ప ఇంకోటి కాదని మీరు గుర్తుంచుకోవాలి. మీరు కోర్టులకు లాగితేనో భయపెట్టాలని చూస్తేనో భయపడిపోయి వణికిపోయి మాటలు మాట్లాడటం ఆపేస్తారని అనుకుంటే అది మీ భ్రమ అవుతుంది. మీరేమన్నారు? మీ డైలాగులు ఒకసారి విందాం. చాలా తమాషాగా చాలా హాస్యాస్పదంగా మాట్లాడారు. అవి కూడా విన్నాక ఒకసారి మళ్ళీ స్పందిద్దాం.
ఇంకో విషయం చెప్తానమ్మా. ఇంకొక ఒక అతను అడుసుమిల్లి ఒక యాంకరు ఈ మధ్య ఒక టీవీ డిబేట్ చేయించారు. నిజంగా ఆ టీవీ డిబేట్ ఏ ఆర్కే నీ టీవీలో, నీ ఏబిఎన్ టీవీలో డిబేట్ పెట్టించారు. ఒక ఆయన అంటాడు, హిడ్మాకి ఏం జరిగిందో దీన్ని చేయాలంటాడు. అవ వీలైతే పట్టుకొని అరెస్ట్ చేసి హిడ్మాకు చేసి, లేదంటే ఎన్కౌంటర్ చేసి. అడుసుమిల్లి తొక్కావు అడుసు, ఓ యాంకర్
ఆయన ప్రజలు ఏమనుకుంటున్నారో అది చెప్పాడు. సామాజిక విశ్లేషకుడిగా, బాధ్యత గల పౌరుడిగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేయరు అన్న నేపథ్యంలో హిడ్మాతో పోలిస్తే పోల్చి ఉండవచ్చు. హిడ్మా ఒక లక్ష్యం కోసం పోరాడాడు. జగన్ రెడ్డి తన కోసం, తన కుటుంబం కోసం, దోపిడీ కోసమే పోరాడాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని శిక్షిస్తే తప్పు ఏంటి పొన్నవోలు గారు అన్న సందర్భంలో మాట్లాడిన మాటలయ్యి ఏంటంట? అడుసుమిల్లి అడుసు తొక్కావా నువ్వు? అడుసుమిల్లి తోక తొక్కావు. అది తాసుపాములాగా బుసలు కొడత మొదలు పెడితే మీ చరిత్ర మొత్తం బయటకు వస్తుందన్న సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నారు మీరు.
పగలుతుంది నీకు ట్యాంకర్. ఇంత దుర్మార్గమైనటువంటి డిబేట్లు పెట్టి ఒక్క వ్యక్తి దహనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఊసెత్తితే మీకు పడుతుంది.
డిబేట్లు పెట్టి మాట్లాడుతున్నారంట. కొమ్మినేని శ్రీనివాసరావు డిబేట్ పెట్టి ఆ కృష్ణారావు చేత అమరావతి వేసిన రాజధాని అన్నప్పుడు నువ్వు నోట్లో ఏం పెట్టుకున్నావు పొన్నవోలు అని ప్రజలు అడుగుతున్నారు. అమరావతి ప్రాంత వాసులు అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగుతున్నారు. సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పి నువ్వు తర్వాత మాట్లాడటం మొదలు పెట్టాలి పొన్నవోలు.
ఆ భయం నుంచి పుట్టినటువంటి మాటలు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటేనే మీకు వణుకు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్కౌంటర్ చేస్తారా, చేయాలని కోరుకుంటున్నారా యాంకర్? ఆ ప్యానలిస్ట్ నోట్లో మాటలు పెట్టావు నువ్వే, ఒక చిలకలో చిలక నోట్లో మాటలు పెట్టి చెప్పించుకున్నావే, ఎక్స్ట్రాక్ట్ చేసేవే. ఆయన తానా
ప్యానలిస్టులు, యాంకర్లు డిబేట్లు అంటున్నాడు ఈయన. సాక్షి పేపరు, సాక్షి టీవీ ఎప్పుడు చూడనుకుంటా. చూస్తే ప్రపంచం ఏంటో, వాస్తవాలు ఏంటో, సాక్షి ఎంత నికృష్టంగా, ఎంత నీచాతి నీచంగా డిబేట్లు పెట్టి మాట్లాడిస్తుందో అర్థమవుతుంది. ట్యాంకులు పగులుతాయి అంట, మీ ట్యాంకులు పగిలి మూల కూర్చున్న సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నాడు పొన్నవోలు గారు. ఒక్కసారి పొన్నవోలు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఎంత నీచంగా మాట్లాడాడో, ఎన్ని నీచపు మాటలు మాట్లాడాడో విందాం. విన్నాక మళ్ళీ పొన్నవోలు గారికి సమాధానం చెప్పే అవకాశం వస్తుంది మనకి. పొన్నవోలు చించుకుంటున్నాడే, Adusumilli Srinivasarao ఏదో అన్నాడు, మమ్మల్ని చేస్తారా, కాల్ చేస్తారా, పొడి చేస్తారా అయ్యి అని. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు ఎన్నో
తల్లి తండ్రిని చంపేసి తల్లిని తండ్రిని లేనివాడునని చెప్పి ఏడ్చినట్టుగానే ఇక్కడ నంద్యాల ఎన్నికల్లో కూడా సానుభూతి కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తును చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
విన్నావా పొన్నవోలు? ఆనాడు మీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? ఇవాళ ఒక మాట అంటే పొడుచుకొచ్చిందే నీకు, ఆ రోజు ఎందుకు మాట్లాడావు నువ్వు? జగన్ రెడ్డి మాటలు వినసొంపుగా వినపడ్డాయా? అంటే జగన్ రెడ్డిని విమర్శిస్తే నీకు వణుకు వస్తుందా? నీ నోట్లోంచి మాటలు బయటకు వస్తాయా?
ఇప్పుడు నంద్యాల ప్రజలంతా కూడా ఆ జడ్జి స్థానంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి అన్యాయస్తునికి ఏ శిక్ష విధిస్తారో మీరే నిర్ణయించండి అని చెప్పి అడుగుతా ఉన్నా.
ఆ రోజు నంద్యాలలో జనాన్ని పోగేసి రెచ్చిపోయి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి శిక్ష వేయమని. ఆ రోజు ఏ శిక్ష వేశారో నీకు తెలుసు అనుకుంటా. తెలియకపోతే ఆ రిజల్ట్ కనుక్కో, రిజల్ట్ అంటే తెలుసుకో పొన్నవోలు గారు. జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు.
నిజంగా ఆ టీవీ డిబేట్ ఆర్కే నీ టీవీలో, నీ ఏబిఎన్ టీవీలో డిబేట్ వచ్చింది.
Ponnavolu Sudhakar రెడ్డి గారు, ఈ వీడియో తప్పకుండా చూడండి, మీకు షేర్ చేస్తాం మేము. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు విన్న తర్వాత మీరు మాట్లాడిన దానికి ఏమైనా పొంతనుందా లేదో చూసుకోండి. ఆనాడే మీరు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పినట్టయితే జగన్మోహన్ రెడ్డి దగులుబాజీ మాటలు మాట్లాడకు, దిగజారి మాట్లాడకు, నీచపు మాటలు మాట్లాడకు అని బుద్ధి చెప్పినట్టయితే ఇవాళ మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశం మీకు ఉండేది. కొడాలి నాని మాట్లాడినప్పుడు మాట్లాడినట్టయితే, ఖండించినట్టయితే మీ మాటకు విలువ ఉండేది. అంబటి రాంబాబు, పేర్ని నాని, వల్లభనేని వంశీ, గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు ఖండించినట్టయితే మీ మాటకు విలువ ఉండేది. ఇవాళ మీ మాటకు విలువ లేదు. మీరు ఇవాళ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్న ఒక కమెడియన్గా మిమ్మల్ని చూస్తున్నారు తప్ప ప్రజలు మీరు చదువుకున్న చదువుకి విలువ ఇచ్చి చూడట్లా, అదొకటి అర్థం చేసుకోవట్లా. మీరు కేసులు కేసులు అంటా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై ఒక్క కేసులు పెట్టించాడు మీ వైఎస్ రాజశేఖర రెడ్డి. సుప్రీంకోర్టు దాకా కుప్పి గంతులు వేశారు మీరు. సుప్రీంకోర్టు చివాట్లు పెడితే తల దించుకొని అన్ని విత్డ్రా చేసుకుని పారిపోయి వచ్చారు. ఇవాళ మీరు కేసుల గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవా అంటున్నారు. ఆ మాట అనే అర్హత కూడా మీకు లేదు.
స్కిల్ స్కామ్ కేసులో మీరు ఎన్ని కాళ్ళు పట్టుకున్నారో, ఎంతమంది చేతులు పిసికారో ప్రజలు ఇంకా మర్చిపోలా. లేని ఔటర్ రింగ్ రోడ్డు మీద కేసు పెట్టి కాళ్ళు ఒత్తి కాళ్ళు పట్టుకుని చేతులు నలిపి మీరు ఎట్టా ఆ రోజు ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టించారో ప్రజలు ఇంకా మర్చిపోలా. ప్రజలకు అన్నీ గుర్తున్నాయి. మీరు వాళ్ళ తోక తొక్కారు. ప్రతిరోజు మీరు ప్రశ్నలు ఎదుర్కోవాల్సిందే, ప్రతిరోజు మీరు సమాధానం చెప్పాల్సిందే. అవన్నీ మర్చిపోయి ఛాలెంజ్లు చేస్తున్నారు. ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నారు. కోర్టుకు వచ్చినా సరే, ప్రజాక్షేత్రంలోకి వచ్చినా సరే మీ మీద మిమ్మల్ని ఎండగట్టడానికి మా దగ్గర వంద అస్త్రాలు ఉన్నాయి. మీ జగన్ రెడ్డి చేసిన దోపిడీ, అరాచకం, ఘోరాలు, నేరాలు చాలా ఉన్నాయి. అవన్నీ ప్రతిరోజు మేము ఎత్తుతానే ఉంటాం. మీరు మేము దోపిడీ చేయలేదని, దొంగతనాలు చేయలేదని, నేరాలు చేయలేదని చెప్పుకోకుండా, వాటిని ఖండించకుండా ఎదుటి వారి మీద బురద జల్లే ప్రయత్నం మానకపోతే కౌంటర్కి ఎన్కౌంటర్ ప్రతిరోజు పడుద్ది ponnavolu sudhakar రెడ్డి.